నల్గొండ జిల్లాలో కల్తీ కల్లు కలకలం రేపుతుంది. సాలి గౌరారం మండలం పెరక కోడారంలో కల్తీ కల్లు తాగి ఆరుగురు వ్యక్తులు అస్వస్థకు గురికాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. బాధితులకు నకిరేకల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ కు తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కిక్కు కోసం మోతాదుకు మించి రసాయనాలు మిక్స్ చేయడంతో కళ్ళు పాయిజన్ అయినట్టు తెలుస్తుంది.
అరే శంకర్, అది చెయ్యి భుజం.
కొండారం కళ్ళు తీసుకున్న ఎర్రంకన్న కాడ ఏడు సీసాల కళ్ళు ఇంటికి తీసుకుపోయినా తానం గ్లాస్ కళ్ళు ఆయన ఆయన కాడనే ఇంటికి వచ్చిండు. వచ్చి మోర్ల కళ్ళు వార పోసి వెళ్ళిపోయిండు ఆయన. కళ్ళు ఆయన వామిటింగ్స్, పానం వణుకుతుంది, మోషన్స్ అయినాయి.
శాలిగారం మండలం పెరకొండ గ్రామం, నల్గొండ జిల్లా. మా ఊర్లో బావి దగ్గర పశువులు కాసుకోవడానికి వెళ్ళిన వ్యక్తులు గౌడస్ అనే వ్యక్తి దగ్గర, పల్స వెంకన్న అనే వ్యక్తి దగ్గర కళ్ళు తాగడం జరిగినది. వారికి కళ్ళు తాగినాక ఏమైందో ఏమో తెలియదు, పరిస్థితి విషమించి హాస్పిటల్లో చేరిరు. వారిని వాంతులు దస్తులు అయితే ఇద్దరు సీరియస్ ఉండి హైదరాబాద్ తరలించారు. మిగతా ఐదుగురికి ఈడ సదన్ హాస్పిటల్లో ఇబ్బందికరంగా ఉన్నది. అతని.
కల్తీ కల్లు కలకలం రేపుతుంది. సాలి గౌరారం మండలం పెరక కోడారంలో కల్తీ కల్లు తాగి ఆరుగురు వ్యక్తులు అస్వస్థకు గురికాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. బాధితులకు నకిరేకల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ కు తరలించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, ఈ కల్తీ కల్లు ప్రజల ప్రాణాల మీదకి వస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడైనా అధికారులు స్పందిస్తున్నారా వీటిపైన?
సాగర మండలం పెరకకొండారం గ్రామంలో చోటు తాగిన విరేచనాలు కావడంతో వారిని ఒక ప్రైవేట్.
ఇక నల్గొండ జిల్లాలో కల్తీ కల్లు కలకలం రేపుతుంది. సాలి గౌరారం మండలం పెరక కోడారంలో కల్తీ కల్లు తాగి ఆరుగురు వ్యక్తులు అస్వస్థకు గురికాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. బాధితులకు నకిరేకల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ కు తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కిక్కు కోసం మోతాదుకు మించి రసాయనాలు మిక్స్ చేయడంతో కళ్ళు పాయిజన్ గా అయినట్టు తెలుస్తుంది.
అరే శంకర్, అది చెయ్యి భుజం.
అదే అది చెప్పు, పైకి పోయి చెప్పు.